ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనమి రాత్రి చదివినట్లయితే, నీ దేవుడైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన దినమంతా ప్రభు మనల్ని కాచి కాపాడి ఈ రాత్రి మనల్ని ఈ రీతిగా ఆయన వాక్యాన్ని విని ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యము మన జీవితంలో మనకు దయచేసిన విధానాన్ని బట్టి మనం ఆయనకు ఈ రాత్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము ప్రకారము దేవుడు మనకు సహాయము చేస్తానని ఆయనే మనకు సెలవిచ్చారు. దేవుని యొక్క సహాయము మనము పొందాలి అనంటే మన యొక్క విశ్వాసపు కన్నులు తెరిచి చూడగలిగితే దేవుని సహాయము మనకు అర్థమవుతుంది. భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు తన మిక్కుటమైన ప్రేమతో మనల్ని ప్రేమించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు భయపడకు, నేను నీకు సహాయము చేస్తానని చక్కటి వాగ్దానాన్ని రాత్రి మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరొక మారు ఈ చక్కటి వాగ్దానాన్ని బట్టి ఆయనకు స్తుతులు కలుగునుగాక. అవును, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము చాలాసార్లు భయపడుతూ ఉంటాము. భయము రకరకాలుగా కలుగుతుంది. అయితే లేఖన భాగములో దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు భయపడకు, నేను నీకు సహాయము చేస్తానని చెబుతూ ఉన్నాడు. ఒకానొక దినాన యాకోబు తన అన్నను, తండ్రిని, తల్లిని విడిచిపెట్టి ఒంటరిగా ప్రయాణమై వెళుతా ఉన్నాడు. చీకటి పడింది. ఒక చోట నిలిచాడు. ఆ రాత్రి ఒంటరిగా అతడు పడుకొని ఉన్నప్పుడు దేవుని యొక్క పరలోక దర్శనము యాకోబునకు కలిగింది. ప్రియులారా, దేవుడు యాకోబుతో మాట్లాడడము మొదలుపెట్టాడు. యాకోబును ధైర్యపరిచాడు. యాకోబుకు వాగ్దానాన్ని ఇచ్చాడు. నేను ఒంటరి వాడినే, నా ప్రయాణంలో ఎవరు తోడు లేరు అనుకుంటున్న యాకోబునకు దేవుడు తన సహాయాన్ని అందించాడు.
గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానాన్ని ఒక్కసారి మనము జ్ఞాపకానికి తెచ్చుకుంటే, మొదటిగా ఆయన అంటున్నాడు, నీ దేవుడనగు యెహోవాను నేనే అంటూ ఉన్నాడు. నేనే అని చెప్పడానికి ధైర్యము కలిగిన దేవుడే మన దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సకలము చేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియు లేదు. ఆయనే మనతో ఈ రాత్రి అంటున్నాడు, నీ దేవుడనగు యెహోవాను నేనే. రెండవదిగా ఈ వాగ్దానములో ఆయన చెప్తున్న మాట భయపడకుము అన్న మాటను మనము గమనిస్తే, భయపడకుము, నువ్వు భయపడవద్దు. భయపడినప్పుడు ఏ కార్యాలు మనము చేయలేం. బైబిల్ గ్రంథములో దాదాపుగా 366 సార్లు భయపడకుము అనే వాగ్దానము పలుమార్లు రాయబడి ఉంది. చాలామంది దేవుని యొక్క పిల్లలే కానీ భయపడతా ఉంటారు. సమస్యలను చూసి భయపడవద్దు, శత్రువులను చూసి భయపడవద్దు, చీకటి విషయాల్లో భయపడవద్దు, అనారోగ్య సమస్యలను చూసి భయపడవద్దు. ఏ విషయములో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు భయపడవద్దు. ఎందుకంటే నేను నీకు సహాయము చేస్తానని సర్వమును సృష్టించిన దేవుడే మనకు వాగ్దానము చేశాడు. ఆయన మాత్రమే సహాయము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యొక్క సహాయము ఉన్నతమైనది. మనము ఒంటరిగా ఉన్నా మనకు తగిన సమయములో సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన సహాయము మరవలేనిది. దేవుడు చేసే సహాయాన్ని వివరించాలి అనంటే వర్ణాతీతము. ఎన్నో రకాలుగా దేవుడు మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాల్లో మనము గ్రహించగలిగితే ఎన్నో విధములుగా దేవుడు మనకు సహాయము చేస్తా ఉన్నాడు. ఎన్నో రకాలుగా ఆర్థిక పరముగా ఆయన సహాయము చేస్తా ఉన్నాడు. ఆరోగ్యపరముగా ఆయన సహాయము చేస్తా ఉన్నాడు. అద్భుతమైన రీతిలో ఆయన మనకు సహాయము చేస్తా ఉన్నాడు. మనకు ఆయన దేవుడు కనుక మనల్ని భయపడవద్దు అని చెప్పి మనకు సహాయము చేస్తానని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానంలో మరొక భాగాన్ని మనము చదివితే ఆయన అంటున్నాడు, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఎందుకు మన కుడి చేతిని పట్టుకున్నాడు? కుడి చేతిని పట్టుకోవడం అనేది ఒక తండ్రి తన బిడ్డను నడిపించేటప్పుడు తన యొక్క ఎడమ చేతిని తీసుకొని తన తండ్రి తన బిడ్డ యొక్క కుడి చేతిని పట్టుకొని నడిపిస్తాడు. ఒక భర్త తన భార్యనుగా చేసుకుని పోయే ఆ వ్యక్తిని మొదటిగా తన యొక్క ఎడమ చేతి ద్వారా భార్య యొక్క కుడి చేతిని పట్టుకుంటాడు. అంటే కుడి చేతిని పట్టుకునే దేవుడైతే మనకు ధైర్యమే కదా. ఒక తండ్రి వలె ఆయన మన కుడి చేతిని పట్టుకుంటాను అని వాగ్దానము చేస్తున్నాడు. చాలామంది మన చేతులు పట్టుకుంటారు, కానీ మధ్యలోనే వారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. చాలామంది మనతో నడవడానికి ఇష్టపడతారు, కానీ నడవలేరు. ఎవరు మనల్ని పట్టుకున్నా వాళ్ళు ఎప్పటికైనా మనల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయేవారే. అయితే మనల్ని పట్టుకున్న దేవుడు, మన కుడి చేతిని పట్టుకున్న దేవుడు మనల్ని ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ప్రియ సహోదరి సహోదరుడా, భార్య భర్తలు వివాహ సమయంలో భార్య యొక్క కుడి చేతిని పట్టుకొని భర్త చెప్తూ ఉంటాడు, ఇదిగో ఇక మీదట నేను నిన్ను నా యొక్క అన్ని స్థితుల్లో నీకు తోడై ఉంటాను, మరణము వరకు నిన్ను ప్రేమిస్తాను, నిన్ను విడిచిపెట్టనని ప్రమాణము చేస్తాడు. అలాగే భార్య కూడా ప్రమాణము చేస్తుంది. అయితే వారి దాంపత్య జీవితంలో కొన్నిసార్లు ఒకరు ముందుగా ఒకరు వెనుకగా వెళ్ళిపోవచ్చు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రభు మన ప్రభు మనకెల్లప్పుడూ తోడుండేటటువంటి వాడు, మన కుడి చేతిని పట్టుకొని నడిపిస్తాను అని ఈ రాత్రి ఆయన మనకు వాగ్దానము చేస్తున్నాడు. ఆయన వాగ్దానము చేస్తే ఆయన తప్పకుండా నడిపించే దేవుడై ఉన్నాడు. భయము చెందవలసిన అవసరము లేదు. మనకు సహాయము తప్పకుండా దొరుకుతుంది. దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఒక దిక్కు మూయబడితే మరొక దిక్కును దేవుడు తెరుస్తాడు. ఒక దిక్కు మూయబడితే సహాయము కొరకు మరొక దిక్కును దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఆయన వాగ్దానము నమ్మదగినది. నేను నీకు సహాయము చేస్తానని చెబుతూ నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని చెప్పుచున్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, మన కుడి చేతిని ఆయన పట్టుకున్నాడు. మనము భయపడవలసిన పని లేదు, కలువరపడవలసిన పని లేదు. ఒంటరిగా ఉన్న కుటుంబముతో ఉన్న మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని నడిపించేటటువంటి దేవుడు మన చేతిని పట్టుకొని ఉన్నాడు. ఈ రాత్రి మనకేమి కావాలో ఆయనకు తెలుసు. సమయోచితముగా మనకు అనుగ్రహించి ఆయన మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానము మీ జీవితంలో మీ కుటుంబములో నెరవేర్చబడునుగాక. దేవుని కృప సమృద్ధిగా తోడయుండునుగాక. మరొకసారి మీకు వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నాను. నీ దేవుడనైన యెహోవాను నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు మనలందరినీ ఆదరించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఎంతమంది అయితే ఈ రాత్రి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నమ్ముతున్నారో మీరే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో, అదే పరిస్థితిలో, అదే స్థలములో నిలబడి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవై రాత్రి మరొక మారు మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నీ దేవుడనైన యెహోవాను నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని ఆయా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ రాత్రి మీరు మా జీవితంలో మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, గడిచిపోయిన ఉదయము నుంచి కూడా ఈ రాత్రి సమయము వరకు, ఈ క్షణము వరకు అయా మా వెన్నంటి ఉండి మా చేయి పట్టుకొని మాకు తోడయ్యున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఏ అపాయము, ఏ ప్రమాదము, ఏ హాని మాకు సంభవించకుండా మా చేతిని పట్టుకొని కాపాడినందుకు, మా ప్రతి ప్రయాణములో తోడై ఉన్నందుకు, మమ్మల్ని రాత్రి సజీవులనుగా నిలబెట్టి నీ వాక్యము వినే కృపను, భాగ్యమును మాకు అనుగ్రహించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా పనులను దీవించిన దేవుడవు, ఈరోజు మాకే లోటు లేకుండా ప్రతి విషయములో సహాయము చేసిన దేవుడవు తండ్రి. శక్తినిచ్చారు, బలాన్నిచ్చారు, జ్ఞానాన్నిచ్చారు. మరొక మారు అయ్యా ఈ రాత్రి సమయంలో మేమందరము నీ పాద సన్నిధిని చేరి నీ నామాన్ని స్తుతించుకుని ఆరాధించుకునే గొప్ప భాగ్యము మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఆకాశ మహాకాశములను సృష్టించిన దేవుడు అయ్యా, రాత్రి మేము ప్రార్థిస్తుండగా మీ బిడ్డలైన ప్రతి బిడ్డకు మీరు వాగ్దానము చేసిన ప్రతి దాన్ని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే కొరతతో, లేమితో, దేనిని గూర్చైతే రాత్రి కాలములో ఇదిగో ఈ సమయంలో మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీరు కారుస్తూ అయ్యా మీ వైపు చూస్తున్నారో సమస్తము మీరెరిగిన దేవుడు కాబట్టి వాటన్నిటినీ ఈ రాత్రి మీరు వారికి ఇస్తారు గనక మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును నాయనా, నీ బిడ్డలకు ఏ కొదువ లేకుండా, ఏ లోటు లేకుండా, ఏ లేమి లేకుండా ప్రతి బిడ్డను మీరే పోషించమని, ప్రతి బిడ్డను మీరే దీవించమని, వారి జీవితంలో ప్రతి విషయంలో సమృద్ధిని దయచేయమని మీ పాద సన్నిధిలో బ్రతిమలాడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, చదువుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. వారు దూరదేశాలలో కుటుంబాలకు దూరముగా ఉంటుండగా నా తండ్రి, ఏ కొదువ లేకుండా బిడ్డలు చేయి పట్టుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి నాయన ముందుకు నడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. చేరవలసిన గమ్యస్థానానికి బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, బిడ్డలు కళాశాలలకు పాఠశాలలకు వెళుతూ వస్తుండగా వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. అయ్యా, ఈ నూతన విద్యా సంవత్సరం అంతా బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి జ్ఞాన వివేకములను బిడ్డలకు దయచేసి వారి చదువులో మీరు తోడుగా ఉండి ప్రతి బిడ్డ విజయము సాధించుటకు కావలసిన శక్తిని సమస్తమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని మీ పరిశుద్ధ నామమున తీసివేసి సమృద్ధిని దయచేయమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రసవాలకు సిద్ధముగా ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నైనా సుఖ ప్రసవాన్ని దయచేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన శారీరక మానసిక బలహీనతల నుండి బిడ్డలకు విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి సమస్యలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి కామెంట్ కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రార్థనలను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.